ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మీరెంతో లక్కీ పిల్లలు, అదృష్టవంతులు, బాబాకి లవ్లీ పిల్లలు అని అంటున్నారనమాట. అయితే బాబా మన అదృష్టం గురించి ఈరోజు చెప్తున్నారు. మీరు అదృష్టాన్ని తయారు చేసుకుని నా దగ్గరకు వచ్చారా, లేకపోతే నా దగ్గరకు వచ్చిన తర్వాత అదృష్టవంతులు అయ్యారా అని అడుగుతున్నారు బాబా. ఏమై ఉంటుంది? అదృష్టం ఉంటే కదా బాబా దగ్గరకు వచ్చాం, లేదంటే బాబా దగ్గరకు వచ్చిన తర్వాత అదృష్టాన్ని తయారు చేసుకున్నామా? ఏమై ఉంటుంది? కామెంట్లో చెప్పండి. అదృష్టం ఉంటేనే బాబా దీంట్లోకి వచ్చామా, బాబాని తెలుసుకున్నామా, లేదంటే బాబాని తెలుసుకున్న తర్వాత అదృష్టవంతులమయ్యామా? ఏమై ఉంటుంది? కామెంట్లో చెప్పండి. అదే దీని గురించి మహావాక్యాలు ఏం చెప్పారో బాబా మనం ఇంకా తెలుసుకుందామా? బాబా ఏమంటున్నారంటే, స్వయాన్ని లవ్లీయెస్ట్ అంటే బాబాకు ప్రియమైన వారుగా, లక్కీయెస్ట్ అంటే అదృష్టవంతులుగా భావిస్తున్నారా? మీరు లవ్లీ కూడా మరియు లక్కీ కూడా, ఈ రెండు భావిస్తున్నారా బాబా అడుగుతున్నారు. సదా స్వయాన్ని నిర్విఘ్నంగా సమలగ్నతలో నిమగ్నమైన స్థితిని అనుభవం చేసుకుంటున్నారా? కేవలం మీరు అదృష్టవంతులుగా అయ్యారు కానీ సదా బాబాకు ప్రియంగా కాకపోతే సదా మీరు సమలగ్నతలో నిమగ్నమై ఉంటారు, కానీ నిర్విఘ్న స్థితిలో ఉండలేరు. అందువలన కేవలం ప్రియమైన వారుగా అవటమే కాదు, అదృష్టవంతులుగా కూడా అవ్వాలి. బాబాకు ప్రియమైన వారుగా అవడం కాదు, అదృష్టవంతులుగా కూడా అవ్వాలి అంటున్నారు బాబా. ఈ స్థితిని అనుభవం చేసుకోవాలి. ఈ స్థితి అవసరము. ఇలా ప్రియమైన వారుగా అదృష్టవంతులుగా అయ్యేటందుకు మూడు విషయాలు చాలా అవసరము. ఆ మూడు విషయాలు మీలో అనుభవము చేసుకుంటే అదృష్టవంతులుగా మరియు ప్రియమైన వారుగా అయిపోతారు అని బాబా అంటున్నారు. ఆ మూడు విషయాలు ఏమై ఉంటాయి?
మూడు విషయాలు కానీ మీలో ఉంటే, ఆ అనుభవం ఉంటే ఆ విషయాలలో మీరు అదృష్టవంతులుగా మరి ప్రియమైన వారుగా అయిపోతారు అంటున్నారు బాబా. ఏమై ఉంటాయి ఆ మూడు విషయాలు? బాబా ఏం చెప్తున్నారో తెలుసుకుందాము. ఆ మూడు విషయాలు ఏమిటి? దాని ద్వారా స్వతహాగానే మీ ఈ స్థితిని అనుభవం చేసుకుంటారు. అదృష్టమైతే తయారయ్యే ఉంది, తయారైపోయింది కూడా. తయారయ్యి ఉందా లేదా తయారవుతుందా అడుగుతున్నారు బాబా. మీ అదృష్టాన్ని తయారు చేసుకుంటున్నారా లేదా మొదటే అదృష్టం తయారయ్యి బాబా వారుగా అయ్యారా? ఇప్పుడు అదృష్టాన్ని తయారు చేసుకుంటున్నారా లేదా తయారైన అదృష్టంపై నడుస్తున్నారా? ఏమై ఉంటది? మీ అదృష్టాన్ని మార్చుకుంటున్నారా లేదా? దురదృష్టవంతుల నుండి అదృష్టవంతులుగా అయిపోయారు కదా. ఇప్పుడు మీ అదృష్టాన్ని తయారు చేసుకున్నందుకు ఇప్పుడు ఇంకా సమయం యొక్క అవకాశం ఉంది కదా. ఇంకా మన అదృష్టం తయారు చేసుకోవడానికి సమయం యొక్క అవకాశం ఉంది అంటున్నారు బాబా. మరి మీరు బాబా దగ్గరకు అదృష్టాన్ని మేలుకొలుపుకొని వచ్చారా లేదా అదృష్టాన్ని మేలుకొలుపుకున్నందుకు వచ్చారా? తయారైన అదృష్టాన్ని తీసుకొని వచ్చారా లేదా తయారు చేసుకునేటందుకు వచ్చారా? ఏ స్థితి ఉంది? మీరు ఏదైతే అదృష్టాన్ని మేలుకొలుపుకొని వచ్చారో ఆ అదృష్టంతోనే బాబా దగ్గరకు వచ్చారు. కానీ బాబావారుగా అవటమే అదృష్టం అంటే అదృష్టాన్ని తయారు చేసుకొని కూడా వచ్చారు, మరి ఇప్పుడు తయారు చేసుకుంటున్నారు కూడా. ఇలా ఉన్నారా? ఎప్పుడైనా ఏదైనా విషయంలో ఎక్కువ పురుషార్థం చేయాల్సి వచ్చినప్పుడు నా పురుషార్థంలో ఇదే లేదేమో అని సంకల్పం వస్తుందా? నా పురుషార్థంలో ఇదేనేమో, నేను ఇంక ఎక్కువ పురుషార్థం చేయలేను, డ్రామాలో ఇంతే ఉందేమో, నేను ఇంక ముందుకు వెళ్ళలేనేమో, ఇలాంటి సంకల్పాలు ఏవైనా నడుస్తున్నాయా అని అడుగుతున్నారు బాబా. పురుషార్థం చేసిన తర్వాత సఫలత రాకపోయినా నా అదృష్టంలో ఇలానే ఉంది అని అనుకుంటున్నారా? పురుషార్థంలో సఫలత రాకపోవడానికి కారణం ఏమిటి? మీరు మంచిగా పురుషార్థం చేశారు కానీ సఫలత రాలేదు. అప్పుడు ఏమంటున్నారు? నా డ్రామాలో ఇలానే ఉందేమో అంటున్నారు.
మరి తయారైపోయిన డ్రామాలో మీరు అదృష్టాన్ని తీసుకుని వచ్చారు కదా. కనుక పురుష పురుషార్థీలు ఎప్పుడు కూడా ఇలా అనుకోకూడదు, డ్రామాలో ఇంతే ఉందేమో, నా పాత్ర ఇంతేనేమో, నేను ఇంతే పురుషార్థం చేయగలను, ఇలా అనుకోకూడదు అంటున్నారు బాబా.